హాయ్ అండి, welcome back to our channel Yashasri world. ఈరోజు వీడియోలో నెల్లూరులో ఉన్నటువంటి అడవిలో శివాలయం చూపిస్తున్నానండి. ఈ శివాలయం వచ్చేసి నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండలంలో ఉన్నటువంటి అడవిలో అయితే ఈ శివాలయం అయితే ఉందండి. ఈ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామిగా ఆలయంలో స్వామివారు అయితే దర్శనమిస్తున్నారు. ఇది వచ్చేసి నెల్లూరు హైవే రోడ్ ఉంది కదండి, ఆ రోడ్లోని గొలగమూడి వెంకయ్య స్వామి ఆర్చ్ ఉంటుందండి టెంపుల్కి స్టార్టింగ్లోని. ఆ ఆర్చ్ ఎదురుగా రైట్ సైడ్ రోడ్లో ఈ టెంపుల్ యొక్క రూట్ అయితే మనకి బోర్డ్స్ పై రాసి ఉంచుతారు. ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా అంటండి. ఆ ఏరియా లోపలికైతే వెళ్ళాలి. లోపలికి రోడ్ నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. రోడ్ అంతా ఇంకా రోడ్స్ కూడా వేయలేదు. రోడ్ చూసారు కదా ఎలా ఉందో, మొత్తం లోపలికండి టెంపుల్ వచ్చేసి. మనకి రూట్స్ మిస్ అవ్వకుండా అయితే రూటు ఎటువైపు అనేదని బోర్డ్స్ అయితే పెట్టున్నారు. టెంపుల్కి అయితే వచ్చేసామండి. నేను వచ్చేసి కార్తీక మాసం చివరి రోజు పాడ్యమి రోజు అయితే స్వామివారి ఆలయానికి అయితే వచ్చానండి. ఆలయం అయితే బయట అంతా ఈ విధంగా ఉంది. ఈ ఆలయానికి బయట అయితే ఒక్కటే షాప్ ఉందండి. అవి అక్కడైతే టెంకాయలు, పాలు అన్నీ కూడా అవైలబుల్గా దొరుకుతున్నాయి. ఆలయం లోపలికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ అంతా బయట ఉన్న ప్లేస్ అండి. ఈ ప్లేస్ అయితే బయట ఆలయం బయట అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా మనుషుల మాటలు ఏమి వినిపించో జనానికైతే దూరంగా ఉంది ఆలయం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే స్వామివారు స్వయంభుగా వెలిచారండి. అంతేకాదు స్వామికి మన చేత్తో మనం స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పూజ అయితే చాలా బాగా చేస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బయట టెంపుల్స్లో స్వామివారిని అసలు మనం తాకకూడదు, గర్భాలయంలో కూడా వెళ్ళకూడదు. అలాంటిది ఇక్కడైతే మన చేతితోటే స్వయంగా అభిషేకాన్ని అయితే చేయిస్తున్నారు. గుడి నుంచి బయట నుంచి లోపలికి వెళ్తుండగా మనం కాళ్ళే కడుక్కోవడానికి కూడా పక్కన ఏర్పాటు చేశారండి. ఇది వచ్చేసి స్వామివారి గర్భాలయం అన్నమాట. స్వామివారి ఆలయం లోపలికి వెళ్ళడానికి ఈ రూట్ వచ్చేసి. ఈ ఆలయం అయితే పురాతన కాలం నుంచి వెలిసిందంటండి స్వామివారు. కానీ 10 సంవత్సరాల నుంచే అందరికీ తెలుస్తుంది. ఈ శివలింగాన్ని బ్రహ్మసూత్ర శివలింగం అని అంటారు. ఈ శివలింగంలో బ్రహ్మసూత్రం ఉందంటండి. అలాంటి శివలింగం చాలా అరుదంట, అసలు ఎక్కడా ఉండదంట, అరుదుగా చూస్తాము. ఇక్కడ అయితే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయంటండి. ప్రతి సోమవారం కూడా స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో అయితే విశేషంగా పూజలు చేస్తారండి. కార్తీక మాసం నెల రోజులు కూడా అక్కడైతే అన్నదానం కూడా చేస్తారు. అలానే అభిషేకాలు, విశేషంగా పూజలు, రుద్రాభిషేకం, స్వామివారి కళ్యాణం ఇవన్నీ చాలా బాగా చేస్తారండి. మనకి మనం స్వయంగా చేసుకోవచ్చు స్వామివారి అభిషేకం అయితే. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి కూడా ఇలా సపరేట్ సపరేట్గానే చేయిస్తారండి, అందరితో కలిపి కాకుండా. గుడి లోపలికి వచ్చాక స్టార్టింగ్ అయితే వినాయకుల వారు, పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఉంటారు. ఆలయానికి ఎదురుగా, శివలింగానికి ఎదురుగా నందీశ్వరులు అయితే ఉంటారండి. నందీశ్వరుడు ఆయన్ని కోరుకొని ఆయన చెవిలో అయితే ఏదన్నా కోరిక చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుందంట. స్వామివారిని చూస్తూ ఆయన చెవిలో చెప్పుకోవాలని చెప్పారు. ఈ విధంగా మన చేత్తోనే మనం అభిషేకం చేసుకోవచ్చండి. ఇలా ఆలయం చుట్టూ చూస్తున్నారు కదా, రీసెంట్గానే కొంచెం డెవలప్ అవుతుంది టెంపుల్ అయితే. 2 ఇయర్స్ బ్యాక్ ఇలా చేశారంట. స్వామివారికి అయితే ఇలా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇంకా అభిషేకం చేయడం, మళ్ళీ అలంకరణ చేయడం మనం తెచ్చిన వాటితోనే చేస్తారండి. అలా స్వామివారిని అయితే అలంకరిస్తుంటారు. అమ్మవారు వచ్చేసి దుర్గా భవాని అమ్మవారండి. స్వామివారికి పక్కనే ఈ విధంగా అయితే ఉంటారు. ఆలయం బయటకు వచ్చేసాక ఆలయానికి ఎడమ వైపుగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంది. అలానే గర్భాలయంకి బ్యాక్ సైడ్ అయితే ఇలా పంచముఖ వినాయక స్వామి ఆలయం అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ అంతా వ్యూ అనమాట ఇది. ఇక్కడ అడవి కదండి, కోతులు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి. కానీ ఎవరిని ఏమి చేయట్లేదండి. వస్తున్నాయి, పక్క నుంచి వెళ్తున్నా కూడా ఎవ్వరికి ఎటువంటి హాని చేయట్లేదు. చాలా ఇక్కడైతే సహస్ర దీపాలంకరణ మండపం అండి ఇది. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే తెల్ల మద్ది చెట్టు ఉందండి. అవి ఆలయం స్వామివారు శివలింగం ఏర్పడినప్పటి నుంచి ఉంది ఆ మద్ది చెట్టు అయితే. అక్కడికి వెళ్ళి ఆ చెట్టునైతే తాకి ముడుపు కట్టుకొని మన మనసులో ఉన్న కోరికని కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుందంటండి. అందరూ చెప్తున్నారు. చాలామంది కోరికలు తీరి మళ్ళీ వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంత స్పెషల్ అన్నమాట ఈ మద్ది చెట్టు అయితే. ఇక్కడైతే నేను 365 ఒత్తులు వెలిగించుకొని స్వామివారికి నమస్కారం అయితే చేసుకుని ఆలయంలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఫస్ట్ దీపాలు అయితే ఇక్కడ వెలిగించుకొని ఆలయంలోకి వెళ్ళాలంటండి. బయట ఈ విధంగా కట్టారు. ఇది కూడా 2 ఇయర్స్ బ్యాకే కట్టారంట. చెట్టు చుట్టూ ఇలా ప్రహారీలా కట్టి దీపాలంకరణ మండపంగా ఏర్పాటు చేశారు. ఇవి వచ్చేసి అన్నదాన మండపం అండి. ఈ పక్కనే కావాలితే వాష్రూమ్స్ అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అలానే స్వాములు ఉంటారు కదండి, అయ్యప్ప స్వాములు పూజ చేసుకుంటున్నారు. ఇక్కడైతే ఒక హాల్లో అయితే పూజనైతే చేసుకుంటున్నారు పీఠాన్ని పెట్టుకొని. ఈ టెంపుల్ వచ్చేసి మానసాదేవి అమ్మవారండి. అమ్మవారి టెంపుల్ చుట్టూ ఎన్నో నాగసర్పాల యొక్క ప్రతిష్టాపన అయితే చేశారండి. చుట్టూ చాలా సర్పాలు అయితే ఉన్నాయి. ఎన్నో పూజలు కూడా విశేషంగా చేస్తున్నారండి. నాగుల చవితికి అయితే చాలా బాగా చేస్తారంట పూజలు వచ్చేసి. ఈ ఆలయంలో స్వామివారు అయితే పుట్టలో వెలిసారంటండి. శివలింగం, నంది, అలానే గణపయ్య కూడా ఉన్నారంట. కొంతమంది స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారిని చూస్తూ తమ ఊరికి తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్లారంటండి. అక్కడ మేము పూజించుకుంటామని స్వామివారిని తీసుకెళ్లారంట.
అయితే స్వామివారికి పూజలు చేసి చేసి ఆయన ఆస్తులన్నీ కూడా తరిగిపోయాయి అంటండి. ఆయనకి పూజ చెయ్యలేక మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకువెళ్ళారో అక్కడే పెట్టేశారంట. రాను రాను జనసంచారం పెరగడంతో స్వామివారు అడవిలోనే పూజలు అందుకునేవారట. దేవుడి అనుమతి లేకుండా ఆయన్ని మనం ఎక్కడికి తీసుకువెళ్ళలేం కదండి. తీసుకువెళ్ళిన కారణంగా ఆయన తన ఆస్తులన్నీ పోగొట్టుకున్నారంట. అందుకే అంటారు శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. అక్కడ జరిగిన కథంతా నాకైతే ఆలయంలో ఉన్నటువంటి వారి వర్కర్స్ ఉంటారు కదండి, వాళ్ళని అడిగి ఈ కథనైతే నేను తెలుసుకున్నాను. అక్కడైతే ఎక్కడ రాసి లేదు ఈ విధంగా ఏమీ, వాళ్ళు చెప్తేనే నేను మీకు చెప్తున్నాను. స్వామివారు అయితే చాలా పవర్ఫుల్ అంటండి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తప్పక నెరవేరుతుంది. ముఖ్యంగా స్వామివారికి అభిషేకం చేసిన ఫీల్ అయితే మనకు కలుగుతుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓం నమః శివాయ అని కామెంట్ మాత్రం చెయ్యండి. ఇంకా ఏవైనా వివరాలు కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్లో మీకు తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. గుడి గురించి సంబంధించిన ఏ విషయాన్నైనా సరే నేను చెప్తానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye.